మెదక్ జిల్లా చేయుగుంటలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడారు రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న రైతు రుణమాఫీ నిర్ణయం గర్వించదగ్గ విషయమని ఒక లక్ష రైతు రుణమాఫీ కోసం ప్రభుత్వం ఏడు కోట్లను రైతులకు చెల్లించిందని అన్నారు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్లా నవీన్ కుమార్ ఉపాధ్యకుడు మాసాయిపేట శ్రీనివాస్ జిల్లా జనరల్ సెక్రటరీ కుర్మా లక్ష్మి పీఏసీఎస్ చైర్మన్ మేకల పరమేశ్ ఎంపీపీ శ్రీనివాస్ జనరల్ సెక్రటరీ ముసమిల్ ఓబీసీఎస్ఎల్ అధ్యక్షులు ఆంజనేయులు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు సెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్ పిషర్ అధ్యక్షులు సోమా వెంకటేష్ కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్ దుబ్బాక యూత్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కనకయ్య యాదవ్ దుబ్బాక యూత్ అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్ యూత్ నాయకులు సండ్రు శ్రీకాంత్ రాజా గౌడ్ నగేష్ గుప్తా జగన్ గౌడ్ పరంజ్యోతి నాగమయ్య కాంగ్రెస్ సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏక కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రూ లక్షల రుణమాఫీ తెలంగాణ రైతాంగానికి చేయడం రైతులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊపిలోకి నెట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వం పూర్తిగా తెలంగాణ సంపదను దోచుకున్న పూర్తిగా అప్పు ఊబుల్లో చిక్కుకున్న తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ లేకున్నా తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి ఎందుకంటే రైతు ఆత్మగౌరవం నిలబెట్టాలి వ్యవసాయం పండగ చేయాలని చెప్పి ఎంతో కష్టంతో ఒక సాహసోపేతమైన నిర్ణయం ఇది చరిత్రలో సువర్ణ అవకాశాలతోటి లిఖించబడేది యావత్ భారతదేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం ఇది చరిత్ర రైతులందరి వాళ్ళ బాగు కోసం నిర్ణయం తీసుకున్నారు ప్రతిపక్షాలు అవహేళనగా మాట్లాడుతూ రైతు రుణమాపే జరగదని చెప్పి గతంలో ఇరిగేషన్ మంత్రి అయిన హరీష్ రావు నేను రాజీనామా చేస్తా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట చెప్పి మాట తప్పి వాడిపోయిన సందర్భం మీరు నేను హరీష్ రావుని డిమాండ్ చేస్తూ ఉన్నా నువ్వు ఒక తెలంగాణ బిడ్డవైతే మీరు ఒక తెలంగాణ కోసం పార్టీ మీదైతే రాజీనామా చేసి ఈశుద్ధి నిరూపించుకో లేకపోతే గ్రామాలలోకి వస్తే రైతులే మీ పైన తీసుకోవడానికి సమయం వస్తుంది కాబట్టి ఎవరికైనా ఫోన్లు వేవు కాకపోతే కూడా మా దగ్గర తీసుకొస్తే సంబంధిత మంత్రి దగ్గర తీసుకుపోయి మీకు మాఫీ చేసే బాధ్యత కూడా ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్తలు తీసుకుంటాడు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఏమైతే ఇచ్చినామో చాలా దాదాపు ఐదు హామీలు ఇప్పటికే అమలు చేసినాం ఖచ్చితంగా ప్రజా పాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం ఇంకొక యాభై కూడా ఈ రాష్ట్రాన్ని పాలించి అన్ని వర్గాల కోసం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి తీసుకొచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మన రాబో రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కార్యకర్తలు సన్నద్ధం కావాలి రెండు మూడు నెలలు మనకు ఎన్నికలు వస్తాయి కాబట్టి స్థానిక సంస్థలు ఎప్పుడైతే బలోపేతమైతే మన గ్రామీణ వ్యవస్థ బాగుపడ్డది కాబట్టి మీరు అందరూ కూడా దగ్గరికి వెళ్ళి మరి ఎన్ని పథకాలు కూడా అన్ని అందే దాకా చూస్తున్న బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకోవాలని మరి మరొకసారి మండల కాంగ్రెస్ పార్టీ దర్శనం మరి గౌరవ ముఖ్యమంత్రి